నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి అన్నోజిగూడలోని శ్రీ అభయాంజనేయ అయ్యప్ప స్వామి సాయిబాబా దేవాలయంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ మహాపడిపూజ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త బాలగౌని వెంకటేష్ గౌడ్, ఓం గాయత్రి దంపతులు, కుమారుడు వైష్ణవి, కొడుకు యోగేశ్వర్ గౌడ్ కుటుంబ సభ్యులు పాల్గొనగా గురుస్వాములు రాజేంద్ర నమృతి, దర్శన్ ముదిరాజ్ గురుస్వామి, ఆనంద్ గురుస్వామి, దేవిసింగ్ గురుస్వామి, అన్నోజిగూడలోని అన్ని దానములు గురుస్వాములు బాలగౌని సుమన్ గౌడ్, రావుల శ్రీకాంత్ ఆర్కెస్ట్రా బృందంతో భజన పాటలు పాడగా గ్రామంలోని భక్తులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు.
బాంధవనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఎరిమేలి వాసానే, పంబావాసానే, ఓం అన్నదాన ప్రభువనే. నాథనే, అన్నదాన ప్రభువే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
హరిహరాసుతనే, విల్లాలి వీరనే, ఓం శ్రీ స్వామి.
స్వామి అన్యతగా భావించొద్దు. ఇంకెవరైనా స్వామి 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 ఇంకా దాతలు
స్వామి ఉన్నాడు, స్వామి విక్రమ్.
మరు జన్మ నాకివ్వకయ్యా, ఇక మరు జన్మ నాకివ్వకయ్యా, చూడగా నేనుండగలనా, నీ కొండకు
ఇప్పటి వరకు మాకు అన్ని విధాలుగా దాతలు ఎంతోమంది సహకరించినారు. ఈ 41 రోజు అన్నదానానికి ఆ యొక్క అయ్యప్ప స్వామి వారు అన్న ప్రసాద దాతలుగా ఈ దేవాలయానికి పంపించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నడిచినారు. కాబట్టి అలాంటి దాతలకు పాదాభివందనాలు స్వామి. మరియు.